ఏం తమ్ముడు, బాగా జరిగినా ఎన్నికలు?
ఆ, ఆ.
యా పార్టీకి వేసివే?
నేనా? యా పార్టీ కన్నా ఎందుకు వేస్తాం, మా పార్టీకే వేస్తాం మేము ఓటు.
మీ పార్టీకి వేసినావు అయితే.
అదే మా పార్టీనే వచ్చేది, అందులో అనుమానం అవసరం లే.
మరి ఏమది పోలింగ్ రోజు కనపడుతుంది, అంతకు ముందు 5 రోజులు కనపడలే తమ్ముడు.
5 రోజుల్లో ఊర్లో లేనులేనా కదా, అడివి లేదునా.
ఊర్లో కనపడలేదు. ఆ?
మన దేశంలో నదులు ఉన్నాయి కదా, ప్రతి నదిలోకినా ఓ 10,000 రూపాయలు పట్టు చీర, పసుపు కుంకుమ ఆకులు వదిలిపెట్టి ఈసారి ఖచ్చితంగా ప్రతి నదిలోకిన ఫస్ట్ గోదావరి నదిలోకి 10,000 పట్టు చీర, కుంకుమ పసుపు ఆకులు వేసి గంగమ్మ తల్లి ఈసారి ఓటర్లు మనసంతా మార్చేసి మొత్తంనా ప్రతి ఫస్ట్ గోదావరిలోకి 10,000 పట్టు చీర, పసుపు కుంకుమ ఆకులు వేసిన ముక్కున్న తల్లి ఈసారి ఓటర్లు మనసంతా మార్చి మా పార్టీకే ఓట్లు వేసేటట్లు చేయాలని గోదావరి నది ముక్కున్నా.
ఆ, ఆ. ఉమ్, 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 ఆ, అవునులే. ఆ, ఆ, అవునులే. ఉమ్. ఏంది గోదావరి కాక మళ్ళీ గంగకు కూడా పోయి ఇచ్చినావా? ఓహోహో. ఆ, వేసినావు, గోదావరమ్మను మొక్కున్నావు. ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఆ, ఆ.
మళ్ళా గంగా, మళ్ళా 10,000 పట్టు చీర, పసుపు కుంకుమ ఆకులు, మళ్ళా యమున, మొత్తం యమున సరస్వతి, మొత్తం ఉండే దేశంలో ఉండే నదులన్నీ, కావేరి, ప్రతి నది అన్నీనా ప్రతి నదిలోకి 10,000 పట్టు చీర, పసుపు కుంకుమ వేయడము, మొక్కోవడం, అత్యధికంగా ఓట్లు మాకే పడేటట్లు చేయాలని మొక్కుకొని ఆ రోజు ఎన్నికల రోజు వచ్చి ఓటు మా పార్టీకి వేసినానా.
అబ్బా. ఉమ్, అవునులే. యమున, ఆ, యమున, సరస్వతి, ఉమ్, కావేరి, అబ్బబ్బబ్బబ్బా, అన్ని తిరిగినావు అయితే. ఉమ్, ఆ, అవునులే అవునులే. ఆ,
మళ్ళా 4వ తేదీ ఉంది కదా కౌంటింగ్ నా, ఆ రోజు ఇంకా మా పార్టీకి అత్యధిక సీట్లు వచ్చినాయనుకోరా, మళ్ళీ పోతా, మళ్ళీ పోయి ప్రతి నదికి మన 10,000 రూపాయలు పట్టు చీర కదా సార్, 10,000 కాదు మా పార్టీనే కదా అధికారమా, 1,00,000 రూపాయలు పట్టు చీర, మళ్ళీ గోదావరికి 1,00,000 రూపాయలు పట్టు చీర, పసుపు కుంకుమ వదిలి మళ్ళీ ఆమె కృతజ్ఞతలు చెప్పడం, మళ్ళా గోదావరమ్మకి కృతజ్ఞతలు చెప్పి అనుకున్నట్లే మమ్మల్ని ఆశీర్వదించినావు, ప్రజల చేత ఎక్కువ ఓట్లు వేయించినావని ఆ గోదావరికి, మళ్ళీ గంగా, మళ్ళా కావేరి, యమున, ఇవన్నీ సరస్వతి, మొత్తం నదులన్నీ మళ్ళీ పోతానా.
ఆ కౌంటింగ్ ఉంది. ఆ, అబ్బా, అవునులే. ఆ, అవునులే. ఆ, గోదావరమ్మకి. అబ్బా. ఆ, ఆ, గో మళ్ళా యమున, సరస్వతి, అబ్బా. ఉమ్, ఉమ్, బాబ్బా.
దాదాపు ఇంకా ఆ రోజు 30 లక్షలు కానీ 40 లక్షలు కానీ ఖర్చు అవుతుందినా.
అంటే మళ్ళా కౌంటింగ్ అయిపోయినాక మళ్ళీ 5 రోజులు కనపడవా?
మళ్ళీ ఇంకా 5 రోజులు 6 రోజుల్లోనా అన్ని మొత్తం అన్ని దేశమంతా ప్రతి నదిలేకే 1,00,000 రూపాయలు పట్టు చీర, పసుపు కుంకుమ వేయడము, కృతజ్ఞతలు చెప్పుకోవాలన్నమాట.
బాబా, దేశం అంతా తిరిగి వస్తావు మళ్ళా తమ్ముడు. ఉమ్, అవునులే.
ఎందుకంటే అత్యధికంగా ఓట్లు వేసి గెలిపించిన ఒక తల్లి అని కృతజ్ఞత చెప్పుకుంటే పోతాం మళ్ళీనా.
ఆ, కాదు తమ్ముడు, అన్ని నదులు తిరిగినా బానే ఉంది. ఈ నదులన్నిటికీ మహిళల పేర్లే పెట్టినాడు. యా మహానుభావుడు పెట్టినాడో ఏమో తెలియదు కానీ నాకే. మరి పురుషుల పేర్లు పెట్టింటే ఏం గతి అయింది, ఎలా ఉంటాండే?
నదుల పేర్లు ఒకవేళ మగోళ్ళ పేర్లు పెట్టింటేనా ఏముంటదినా, ప్రతి నదిలోకి పోతాము.
పెట్టింటే ఎలా ఉంటాండే? ఆ?
అప్పుడు ఏం చేయాలా, ఇప్పుడు ఆడోళ్ళ పేర్లు పెట్టారు కదా, మహిళల పేర్లు, పట్టు చీర పసుపు కుంకుమ వేసి వచ్చిన.
అవును. ఆ,
అదే మగోళ్ళ పేర్లు పెట్టారనుకో ఏం చేస్తాము, ఒక డ్రాయరు, ఒక ప్యాంటు, ఒక బనీను, ఒక షర్టు, వీలైతే ఒక టవాలు ప్రతి నదిలోకి వేస్తాము.
ఆ, ఆ, కావాలా?
నీకు ఇంక అన్ని మొక్కొని వస్తామనా. ఈ ఆడోళ్ళ పేర్లు పెట్టే చెడ్డ చాలా ఇబ్బంది పెట్టారనా. 10,000 రూపాయలు పట్టు చీర, మళ్ళీ 1,00,000 పట్టు చీర, అది మగోళ్ళ పేరు పెట్టింటే ఒక 500 రూపాయలు నా డ్రెస్ అంతే అయిపోతాండే.
అబ్బా, ఖర్చు తగ్గుతా అండి.
మళ్ళీ ఖర్చు తగ్గుతాండే. మళ్ళీ కాల్చింటే అంత 1500 2000 అయిపోతాండే. ఈ ఆడోళ్ళ పేర్లు పెడితే ఇంత ఖర్చు వస్తుందనా.
అవునవును.
మొన్ననే 30 లక్షలు ఖర్చు వచ్చింది. ఏం చేయాలి ఇంకా పట్టు చీరలకి అన్నిటికీ.
చూడు, ఇంకా కౌంటింగ్ అయిపోయినాక
మళ్ళీ ఇంకా కౌంటింగ్ అయిపోయిన రోజు మళ్ళీ ఇంకా ఎన్ని లక్షలు ఖర్చు వస్తుంది ఏమో కొత్త అర్థమే కాకుండా ఉంది.
ఇది దుబారా దుబారా.
ఈ నదులు కూడా మా ఆడోళ్ళ పేర్లు పెట్టుకోకుండా మగోళ్ళ పేర్లు పెట్టింటే నాకు ఇంత ఖర్చు వచ్చేది కాదునా.
ఖర్చు వచ్చేది కాదు తమ్ముడు నీకు, అయిపోతాను.
అంత అయినా లక్షలు అయిపోతానేనా. మహా అంటే 10 నదులునా మహా అంటే ఎంత అవుతున్నా, డ్రాయర్ ఒక 100 రూపాయలు, ప్యాంట్ ఒక 500, షర్ట్ ఒక 500, అంతైనా 1500 2000ఏనా చెప్పునా?
అంతే కాదు తమ్ముడు. నదులన్నిటికీ మహిళల పేర్లు చెప్పినావు, గంగమ్మ తల్లి, గోదారమ్మ అని అన్నావు.
అవును. కావేరమ్మ.
మరి పురుషుల పేర్లు పెట్టినప్పుడు ఎట్లా నువ్వు మొక్కుంటావు సా?
పురుషుల పేర్లనా?
ఆ,
పురుషుల పేరు పెట్టినప్పుడు ఏమి లేనా, ఒక డ్రాయరు, ఒక ప్యాంటు, ఒక బనీను అంగి వేస్తామనా.
ఆ, సమర్పిస్తావు.
వేసిన తర్వాత ఇప్పుడు కావేరి తల్లి అంటున్నాం కదా, అప్పుడు కావేరప్ప తండ్రి అంటాము,
ఆ. ఓ కావేరప్ప అంటావా?
కావేరప్ప అంటాం అన్నమాట.
ఆ, అవునులే.
ఇప్పుడు ఎంతమంది కావేరి ఆడోళ్ళు అనుకో, కావేరి అంటే కావేరి తల్లి అంటాము.
ఆ, ఆ.
అప్పుడు ఇంకా మగవాళ్ళ పేరు పెట్టారనుకో, కావేరప్ప తండ్రి ఈసారి మమ్మల్ని నువ్వు గట్టెక్కించాలా అంటామన్న.
గంగమ్మ తల్లి,
గంగమ్మ అనుకో, గంగప్ప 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 తండ్రి, గంగప్ప తండ్రి, కావేరప్ప తండ్రి, గోదారప్ప గోదావరప్ప.
గంగప్ప. ఆ. గోదారమ్మ, గోదారప్ప. ఆ, ఆ.
యమున అనుకో, యమునప్ప యమునప్ప నువ్వే కాపాడాలప్ప.
యమునప్ప. అబ్బా, అవునులే.
కాదనా, ఈ మగోళ్ళ పేర్లన్నీ బాగలేవని తెలిస్తే పెద్దోళ్ళు ఎందుకో ఈ ఎంత మహిళల పేరు పెట్టారు కదా.
అంతే అంటావా?
వినడానికి అసహ్యంగా ఉందనా, గోదావరప్ప, కావేరప్ప, ఆయప్ప, ఇయ్యప్ప అంటే అసహ్యంగా ఉంది కదా.
ఉంది అది. అప్ప అప్ప. వద్దులే.
అన్నగాడు గోదావరి, కావేరి ఎంత బాగున్నాయి కదా, ముద్దుగా ఉన్నాయి కాబట్టి అప్పట్లో మన వాళ్ళు బాగానే పేర్లు ఏం బాగా పెట్టారు కదా.
ముద్దుగా. పెద్దోళ్ళు ముందు చూపుతోనే పెట్టినారంటావు.
ముందు సోపు ఏం పెట్టినారు. 4వ తేదీ కౌంటింగ్ కదనా, ఇంకా ఆ రోజు మనము రూమ్ తీద్దాంనా, లాడ్జ్లో రూమ్ తీద్దాంనా.
అవు కౌంటింగ్. 500-600లో రూమ్ చూడు తమ్ముడు. అందరూ ఏం?
ఏందన్నా 500-600 అని కూర్చుండావు. మామూలు 4 సంవత్సరాలకు ఒకసారి world cup, cricket world cup అప్పుడు ఏం చేస్తాంటే మనము 3500 4000 లాడ్జ్లో ఏసీ రూమ్ తీసి డబుల్ బెడ్రూమ్ తీసి బాగా 2 ఫుల్ బాటిల్ పెట్టుకొని చికెన్ మటన్ అన్ని పెట్టుకొని క్రికెట్ చూస్తూ మందు తాగుతూ ఎంజాయ్ చేసినావా లేదా?
అవు, ఎంజాయ్ చేసినాం బాగా.
అది 4 సంవత్సరాలకు ఒకసారి క్రికెట్ వరల్డ్ కప్ వచ్చేది.
అవును అవును తమ్ముడు, కరెక్టే.
మళ్ళీ ఇది పొలిటికల్ కప్పునా, ఇది 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. 5 సంవత్సరాలకు ఒకసారి పొలిటికల్ కప్ వచ్చేది.
కప్ వచ్చేది,
అంటే 2 కప్పులు, ఒకటి స్టేట్ కప్పు, రెండోది central cup.
Central cup, India cup.
MLA ఎలక్షన్లో ఎమ్మెల్యే రిజల్ట్, ఎంపీ రిజల్ట్ కదా, 2 కప్పులనా స్టేట్ కప్ ఒకటి ఉంది, సెంట్రల్ కప్ ఉంది.
రెండు వస్తాయి. రెండు కప్పులు.
మనం రెండు కలిసి మళ్ళీ చూడాలనుకుంటే కాదనా, క్రికెట్ వరల్డ్ కప్ మనం 5,000 6,000 ఖర్చు చేసినామనా సొంతంగా.
అవునవును తమ్ముడు. సొంతంగా పెట్టినాంలే మనము.
ఇప్పుడు పొలిటికల్ లీడర్లు ఇచ్చినారు కదనా, ఓటుకి 2,000 1,500 అట్లా ఇచ్చినారు కదనా, ఆ డబ్బంతా ఏం చేయాలనా?
కరెక్ట్ కరెక్ట్, మర్చిపోయినా తమ్ముడు, మర్చిపోయినా.
వాళ్ళు ఏంటికి ఇచ్చేది పని లేక కాదు. మీరు ఎలక్షన్లో అయిపోయిన తర్వాత కౌంటింగ్ రోజు లాడ్జులో బాగా మందు కొట్టుకుంటూ తినుకుంటూ ఎంజాయ్ చేయండి అని ఇచ్చిండేదినా.
అంతేలే తమ్ముడు, కరెక్టే కరెక్టే.
అందుకనే ఈ రోజు బుక్ చేస్తా, దొరకవునా అసలు రూములు కూడా లాడ్జ్లో దొరకవునా.
చేసే తమ్ముడు.
ఇప్పుడు బుక్ చేస్తా, ఎంత ఒక 4,000 గారు 5,000 బుక్ చేస్తాం.
చేసేద్దాం.
4 ఫుల్ బాటిల్లో చికెన్, మటన్, నాటుకోడి ముద్ద.
నాటుకోడి,
ఇంకా పొద్దున్న 7 గంటలకు మొదలు పెడదాం.
పొద్దున్న 7కే, పోస్టల్ బ్యాలెట్ స్టార్ట్ అయితేనే మనం ఈడ కూర్చునేస్తాం, టీవీ ముందర కూర్చుంటాం.
పొద్దున్నే 7కే ఇంకా ఇంకా అన్నీ ఇంకా కూర్చుండేదే ఇంకా. ఎందుకంటే 5 సంవత్సరాలకు వచ్చే కప్పు ఇది, పొలిటికల్ కప్ ఇది.
కప్పు, అది కాక రెండు ఒకేసారి వచ్చినాయి ఇప్పుడు.
రెండు కప్పులు, రెండు కప్పులు, MLA cup, MP cup, state cup, central cup.
MP cup, central cup
కాబట్టి ఆ కప్పులు ఎవరు తీసుకుంటారు ఇప్పుడు కావాలి కదా మనకి.
కావాలి కదా
మళ్ళీ కాదా మొత్తం 5-6 మంది ఎవరులే, నువ్వు నేను వీలైతే నాగభూషణ్ అన్న కాదు, నాగభూషణ్ అన్న వద్దులే, ఏ డబ్బులు ఇచ్చి సావుడు ఊరికే.
నాగరాజు గారు అన్ని పిలుద్దాం.